ఇంత సింపులా బ్యాక్ పార్ట్ front part తీయడం, అది కొలతలతో ఒక్కసారి చూసేయండి. మరి నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఇది క్రాస్ కటింగ్ అండి. అయితే క్రాస్ కటింగ్ తీసేటప్పుడు ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఆ వైపు అయితే చంక్ రౌండ్ అయితే అటువైపు పెట్టుకొని కొంచెం క్రాస్ గా అయితే ఇలా పెట్టుకోండి. ఇలా క్రాస్ పెడితే చాలా నీట్ గా అయితే బ్లౌజ్ అయితే వస్తుందండి. అయితే ఇప్పుడు ఇది ఇది ఎలా ఉందో ఈ బ్లౌజ్ అలాగైతే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగైతే మీరు కట్ చేయడం ఎలా ఎలా అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. చూడండి సన్నంగా అయితే ఇలా చేసుకోండి. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఇలాగ స్ట్రైట్ గా అయితే ఒక లైన్ అయితే తీయండి. ఓకేనా? ఇలా అయిపోయాక ఇక్కడ ఇది ఉంచుతూ చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఉంచుతూ టేప్తో అయితే ఎవరికైనా మినిమం ఎంత అంటే ఈ చూడండి ఈ డౌన్ అయితే మీరు గుర్తుంచుకోండి, ఎవరికైనా ఆరు అంటే ఖర్చుతో ఆరున్నర పెడితే సరిపోద్దండి. ఎందుకంటే ఎక్కువ ఇలా ఏడున్నర ఎనిమిది పెట్టిన కొద్దీ ఇక్కడైతే ఫ్రంట్ అయితే దిగిపోవడం అనేది జరుగుతుంది. కనుక మీరనమాట ఆరు అయితే పెట్టుకోండి. అంటే చూడండి ఈ ఒక హాఫ్ ఇంచ్ అనమాట ఇక్కడ ఖర్చు కనిపెట్టాము, అదైతే గుర్తుంచుకొని ఇలా అయితే ఒక గీత అయితే గీసి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అయితే ఇలా తీసి చూసారు కదా. ఇప్పుడు ఇలా గీసుకున్నాక ఇలా గీసాక ఏమవుద్దంటే ఇక్కడ అనమాట మళ్ళీ ఒకసారి ఇలా అన్ని కొలుసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ మనము తొలి చెప్పాను కదా మీకు ఆల్రెడీ నిన్న పెట్టిన వీడియోలో అయితే బ్యాక్ పార్ట్ ఉంటుంది, బ్యాక్ పార్ట్ ఆరు పెట్టాము. మరొకసారి ఇక్కడ ఒక ఆరు ఆరుకు ఒక గీత అయితే గీయండి. ఇలా స్ట్రైట్ గా గీతలు అయితే స్కేల్స్ అయితే గీసేసుకోండి. అయితే బ్యాక్ పార్ట్ కన్నా ఒక కొంచెం హాఫ్ ఇంచ్ మాత్రం ఇక్కడ లో చంక్ అనేది గీయాలండి, అది ఒకటి మీరు గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు చెప్పాను కదా మీకు ఫ్రంట్ అనేసి, అయితే ఫ్రంట్ కి కొంచెం ఇలా క్రాస్ అయితే పెట్టండి, రౌండ్ అనేది చాలా నీట్ గా అయితే వస్తుంది. అంటే అది స్ట్రైట్ కనుక నేను స్ట్రైట్ పెట్టాను, ఇది అయితే కొంచెం పెట్టేసి చూడండి ఇక్కడైతే ఇంక ఇలా రౌండ్ అయితే తీసుకోండి. రౌండ్ స్కేల్ తో అయితే రౌండ్ అయితే తీసుకోండి. రౌండ్ స్కేల్ అయితే నేను షాప్ లో ఒగ్గిస్తాను కనుక మీకు రౌండ్ అయితే గీసేయడం జరిగింది. అయితే ఇదంతా అయ్యింది ఓకే కదా. ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ ఫ్రంట్ అండి. front part అయితే చూసుకోండి. అయితే ఇక్కడ నుండి మనము ఇక్కడైతే చూడండి చివర ఒక రెండు ఇంచులకు ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. చూడండి రెండు ఇంచులు, అప్పుడు ఫ్రంట్ కూడా రెండు ఇంచులు అయితే ఒక మార్కింగ్ చేసి ఇక్కడ నుండి ఇలాగ స్ట్రైట్ గా అయితే ఒక గీత అయితే గీసేయండి.
కొందరు అయితే మడుపు వేసేస్తారు. నేను తొలి వీడియోలో ఒక వీడియోలో అయితే మడుపు వేసి చూపించాను, ఇది మడుపు వేయకుండా మీకైతే చెప్తున్నానండి. అయితే ఇలా చేశాక చూడండి, ఇక్కడ నుండి వాళ్ళ ఫ్రంట్ కొంచెం కొందరికి ఫ్రంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటది, ఒకరికి కొందరు మందికి తక్కువగా ఉంటది. అయితే వీళ్ళకైతే పదమూడు అండి వీళ్ళది. అయితే పదమూడుకి ఒక చిన్న గీత అయితే గీసుకోండి. అయితే చెప్పాను కదా, ఇక్కడ నుండి కొందరికి పన్నెండు వస్తుంది, కొందరికి పదకొండున్నర వస్తుంది, కొందరికి పదమూడు. అంటే ఎవరు ఫ్రంట్ బట్టి అయితే వాళ్ళకైతే ఇది మనం తీయాల్సి అయితే వస్తుందండి. వాళ్ళ దీన్ని బట్టి అయితే మనం తీసుకోవాలి, ఎందుకంటే కొందరు తక్కువగానే ఉంటది. ఏదైనా సరే ఇక్కడ రెండు అన్నప్పుడు మాత్రం మీరు రెండుగా అయితే, అంటే ఇంకా ఎక్కువ ఉందనుకో ఈ కింద దించుకోవచ్చు, లేదంటే ఇక్కడ నుండి అయితే మనం పెట్టిన ఈ రెండు ఇంచులకైతే కరెక్ట్గా అయితే సరిపోద్దండి. మరి ఇదేంటి ఇక్కడ ఖర్చుతో సహా నేను పెట్టాను, మరి ఇక్కడ కూడా ఖర్చు ఉంటది కనుక మనం పదమూడు అయితే వీళ్ళకైతే పెట్టామండి, అది గుర్తుంచుకోవాలి. అయితే అలా గీసుకున్నాక ఇక్కడ చూడండి, ఫ్రంట్ నుండి ఇక్కడ నుండి ఇక్కడికైతే డాట్ అండి, డాట్లు ఇది ఎంత అండి, రెండు రెండున్నర పెట్టామండి. గుర్తుంచుకోండి, ఎవరికైనా అంటే ముప్పై ముప్పైకి తక్కువ ఉన్న వాళ్ళకి రెండు పావు అయినా సరిపోద్దండి. ముప్పైకి ముప్పైకి పైన ఉన్న వాళ్ళంటే పెద్ద సైజు వారికి ఇవి రెండున్నర అయితే ఇక్కడ నుండి ఇక్కడ పెట్టుకోవాలి. ఇంకా ముప్పై ఆరు ఇలా ఉన్న వాళ్ళకైతే మూడు, మూడుకైతే ఎక్కువ అయితే ఇక్కడ అసలు డాట్ అయితే పెట్టుకోకండి. అయితే అది అయ్యాక ఇక్కడ ఫ్రంట్ చూడండి, ఇక్కడ అయితే వీళ్ళకి చెప్పాను కదా కొంచెం పెద్ద సైజు వారు అనేసి, అయితే వీళ్ళకనమాట రెండు పావు అయితే పెట్టుకోండి ఇక్కడికి ఒకటి. అయితే పెట్టుకున్నాక రెండు పావు పెట్టాక ఏం చేస్తారంటే ఈ రెండు పావుకు ఒక ఇలా అయితే ఒక చిన్న మడుపు అయితే వేయండి. ఇక్కడైతే ఇంకో డ్రాప్ అయితే తీయండి, చూసారు కదా. అయితే వీళ్ళకి వాళ్ళు కొందరికంటే చూదుగా ఇష్టపడతారు, కొందరు అయితే మామూలుగా ఇష్టపడతారు. అయితే ఎవరికైనా సరే మినిమం రెండు అయితే సరిపోద్ది. వీళ్ళకి రెండు పావు పెట్టుకోండి. రెండు పావు పెట్టుకున్నాక అంటే ఇది మార్కింగ్ ఇక్కడ నుండి ఇలా ఒకటి ఇలా చూస్తున్నారా మార్కింగ్ అయితే. అయితే ఇది అయ్యింది అన్న తర్వాత ఇది అయిపోయింది కదా. అయితే ఇక్కడైతే ఇలా స్ట్రైట్ గా రావాలి. స్ట్రైట్ గా వచ్చాక ఇక్కడ ఏం చేస్తారంటే కొంచెం క్రాస్ గా అయితే గీసుకోండి. ఫ్రంట్ అనమాట చాలా నీట్ గా అయితే వస్తుందండి. ఇలా కొంచెం క్రాస్ అయితే గీయండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం క్రాస్ అయితే సరిపోద్ది. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఊక్సులకి కాజాలకి ఎలా అనేది మీరు చూడండి. ఇక్కడ నుండి నాలుగున్నర అయితే పెట్టుకోండి. చూసారా, ఈ నాలుగు అనేది కరెక్ట్ గా అంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ చిన్న డాట్ వస్తుంది కదా, దానికోసం అనమాట. ఓకే, ఇలా పెట్టాక ఇక్కడ నుండి కొంచెం చూసారా నేను ఎలా కలుపుతున్నానో, ఇలా అయితే కలిపియండి. కలిపాక చూడండి ఇక్కడ కూడా క్రాస్ తీసాను ఇక్కడ, ఓకేనా.
అయితే మార్కింగ్ చేసేటప్పుడు చూడండి, ఇది మార్కింగ్ చేసేటప్పుడు కొంచెం ఈ హాఫ్ ఇంచి అనేది పైకి తెచ్చుకొని మధ్యన అంటే ఇది నాలుగు ఇంచులు తీసాం కదా, ఇక్కడ నుండి రెండు ఇంచులకి అయితే ఒక మార్కింగ్ అయితే చేసి, అయితే ఇది రెండు పావు పెట్టినప్పుడు ఇక్కడ కూడా మీరు రెండు పావే పెట్టాలండి. చూడండి, ఇలా స్ట్రైట్ గా ఒక గీత గీసుకొని ఇలా అయితే మార్కింగ్ చాలా సన్నంగా అయితే తీయాలి మార్కింగ్. అయితే ఇది చెప్పాను కదా ఇలా డాట్ వస్తది అని, ఆ డాట్ కండి. అయితే ఈ రెండు అయిపోయాయండి, మధ్యది నాలుగు అయితే తీసుకోండి. చూడండి ఎక్కడ మనకు రౌండ్ వచ్చిందో ఆ మధ్య భాగం నుండి నాలుగు అయితే తీసుకుంటే వీటికైతే సరిపోద్దండి. అప్పుడు షేప్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇలా మనం చేసేటప్పుడు చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇదండి, నేను డైరెక్ట్ గీసేస్తున్నా. ఈ స్కేల్తో అయితే ఇలా గీసుకోండి, చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇది ఫ్రంట్ అన్నమాట ఇలా ఉంటది. ఇంకా ఫ్రంట్ కి ఇంకేవేం మార్చాలండి, ఇప్పుడు కటింగ్ చూస్తున్నారు కదా, మరి మీకు అర్థం అయ్యింది అనుకుంటున్నా. ఇంకా ఫ్రంట్ అయితే ఇలా కట్ చేసేయడమే. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచి అన్నాను కదా, ఈ హాఫ్ ఇంచి లోతుకి అయితే తీసుకోండి. ఇంకా ఈ ఫ్రంట్ కూడా చూడండి, చూడండి ఇక్కడ ఏం చేస్తారంటే లైట్ గా జస్ట్ అండి ఒక హాఫ్ ఇంచి కొంచెం ఇలా క్రాస్ గా అయితే ఇక్కడ నుండి మనం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి భుజాలు జారకుండా ఉంటాయండి. చూస్తున్నారా మరి, ఇక్కడ అనమాట రౌండ్ అయితే చాలా నీట్ గా ఉండాలి. ఇక్కడ అయితే పైకి వెళ్తే వాళ్ళ ఫ్రంట్ అయితే చాలా నీట్ గా ఉంటుందండి. ఇది front part. మీకు అర్థమైతే మరి మన కామెంట్ బాక్స్ లో అర్థమైంది అని చెప్పండి. చూసారా, front part, back part front part ఇది థర్టీ టూ.